గురించి విన్నాం సార్. ఒక జనసేన నుంచి ఒక పెద్ద నాయకుడికి ఒక ట్రాక్టర్కి 10,000 కంపల్సరీ ఇవ్వాల్సిందే, లేకుంటే ట్రాక్టర్ కదిలేది లేదని టాక్ ఉంది సార్. దీని గురించి ఏమంటారు?
ఎస్, నేను ఒకటే చెప్తున్నాను, జనసేన నుంచి నాయకునికి ఇవాళ ఈ అభియోగం చేసినటువంటి నాయకుడు ఎవరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, ఆ ఇచ్చిన వ్యక్తి ఎవరు? ఒకటన్నా ఉండాలి కదా ప్రూఫ్, ఒకరు ఎవరో ఒకరు ప్రూఫ్ ఉండాలి కదా ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు? వీళ్ళు ఇది వైసీపీ పార్టీ నాయకులు సృష్టిస్తున్నటువంటి ఒక అవాస్తవ ప్రచారం. ఇప్పుడు వాళ్ళ 5 ఏళ్ళు వాళ్ళ వంటికంతా బురద పూసుకున్నారు. ఇప్పుడు మేము స్వచ్ఛంగా పాలిస్తున్నాం కాబట్టి ఆ బురద నాకు అతికేయాలి కదా. సో అందుకే ఇప్పుడు ఏ పార్టీ ఏ నాయకుని మీద ప్రజలు మంచి అభిప్రాయం ఉంటుందో ఆ నాయకుని గురించి అబద్ధాలు ప్రచారం చేయడమే పనిగట్టుకొనిగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం. నేను ఈరోజు ఒక మాట చెప్తాను, నా ఆత్మసాక్షిగా చెప్తున్నా, నా బిడ్డల సాక్షిగా చెప్తున్నా, నేను నమ్మిన దైవం సాక్షిగా చెప్తున్నా, ఎక్కడ కూడా జనసేన పార్టీ నాయకులు ఎక్కడ ఒక రూపాయి ఏ విషయంలో తీసుకునింది లేదు, దాన్ని తినింది లేదు. అటువంటి తప్పుడు డబ్బు మాకు అవసరం లేదు అని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ అభియోగాలు చేసినటువంటి నాయకులు ముక్కుకు చంపలేసుకుంటారా, లేకుంటే ముక్కు చంపలేసుకుంటారా, లేకుంటే ఇంకొకసారి ఇటువంటి విమర్శలు చేయకూడదు అని అనుకుంటారా, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. ఇంకోటి ఏంటంటే ఆ ట్రాక్టర్ సంబంధించినటువంటి నాయకుడిని పక్కన పెట్టుకొని అంటున్నాడు, చెప్పు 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 అని ఇతను చెప్తున్నాడు పెద్ద మనిషి. అతను ఏమంటున్నాడు, సెబ్బోళ్ళు వచ్చి నాకు ఫైన్ వేశారు అని అంటున్నాడు. సెబ్ అంటే ఎవరు? స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్రాంచ్ నా ఇంటిదా, ఇంకోటిదా ఇంకోటిదా? వాళ్ళు ఉద్యోగస్తులు, చట్టపరంగా పనిచేసేటువంటి వాళ్ళు. తప్పు నేను చేసినా వేస్తారు, ఇంకోటి చేసినా వేస్తారు, నా పార్టీ వాడు చేసినా వేస్తారు, ఇంకో పార్టీ వాడు చేసినా చేస్తాడు. సెబ్బు వాళ్ళు ఫైన్ వేసేదానికి అసలు కూటమిలో ఉన్నటువంటి నాయకులకి సంబంధం ఏమని అడుగుతున్నాను. వాళ్ళ ప్రెస్ మీట్లకి అర్థమున్నా ఉంటే కొంచెం బహిరంగంగా చర్చకు వస్తే అప్పుడైనా తెలుస్తుంది. ఇటువంటి ప్రెస్ మీట్లు పెట్టి మీ నాయకుడిని ఓడగొట్టారు. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయినా కూడా ఇంకా మీకు మీ యొక్క అదేమంటారు దాన్ని సవరించుకోకుండా ఇంకా అవాస్తవ అభియోగాలు, ఆరోపణలు, అబద్ధపు ఆరోపణలు ఇకనైనా మారుకోమని చెప్తున్నాను. ఇంకోటి నేను చెప్తున్నాను, ఓపెన్గా చెప్తున్నాను, మా కూటమిలో ఎమ్మెల్యే గారు చాలా క్లియర్గా ఉన్నారు, మా కూటమి నాయకులు కూడా చాలా క్లియర్గా ఉన్నారు. ఎక్కడైనా ఏదైనా జరిగితే చట్టపరమైనటువంటి ఏ చర్యలకు కూడా మేము వెనకాడబోము. నేను ఓపెన్ చెప్తున్నా, ఎక్కడ కూడా ఈ స్టేట్మెంట్ వాళ్ళు 5 ఏళ్ళు ఎవరు ఇలే, మేము ఇస్తున్నాం, ఈరోజు ధైర్యంగా ఇస్తున్నాం. చట్టపరమైనటువంటి చర్యలకు ఎక్కడ వెనకాడపోము. ఎవరైనా కానీ మా పార్టీలో ఒకటి తప్పు చేసినా ఇంకోటి చేసినా తప్పకుండా చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయని నేను తెలియజేస్తున్నాను. కేవలం వాళ్ళు చేసినటువంటి పనులను మా మీద నెట్టేయడానికి చేస్తున్నటువంటి ఒక అబద్ధపు ప్రచారం అని మాత్రం నేను చెప్పగలను. ఓకేనా?
ఇసుక రీచ్కి వచ్చే ప్రతి టిప్పర్ నుండి నెల నెల మామూలు ఇవ్వాలని షరతులు పెడితే ఇవ్వని లారీలను తీసుకొచ్చి ఆదోని ఎస్కేడి కాలనీలో పెట్టుకుని తాళాలు ఇవ్వకుండా వాళ్ళని 2-3 రోజులు జనసేన నాయకుడు వేధించినాడు. ఇది సత్యమా అసత్యమా?
ఇప్పుడు చెప్తా. ఇసుక రీచ్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఇసుకకి సంబంధించి ఎక్కువ రేటుకి టిప్పర్లు అమ్ముకుంటున్నారనే విషయాన్ని మాకు మా ఎమ్మెల్యే గారికి తెలియజేశారు. దాని గురించి నాకు చెప్పాడు, ఈ రకంగా ఉంది అని అంటే మేమేమన్నాము వెంటనే, సార్ అట్లా ఏమన్నా ఉంటే పోలీస్ పికెటింగ్ పెడదాము అని అన్నాం. పోలీస్ పికెటింగ్ పెడదాము అని అన్నాం. తప్పకుండా దాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. అప్పుడు ఒకవేళ అది జరుగుతుండేది నిజమో కాదో కనుక్కుందామనేటువంటి విషయాన్ని మేము టిప్పర్లు ఎవరు వస్తున్నాయి, విత్ బిల్లింగ్ వస్తున్నాయా లేదా, ఎందుకంటే కూటమి నాయకులుగా మాది బాధ్యత ఉంది కాబట్టి టిప్పర్లు విత్ బిల్లింగ్ వస్తున్నాయా లేదా, లేకుంటే గినా అక్రమంగా వచ్చి ఇక్కడ ఏమైనా ఎక్కువ రేట్లకు అమ్ముకుంటున్నారా అనేటువంటి చేసినటువంటి ప్రయత్నంలో వారిని కంట్రోల్ చేయడానికి చేసినటువంటి మాట మాత్రం వాస్తవమే. కానీ ఎక్కడో డబ్బు తీసుకున్నాము, ఏదో చేసినాం అనేటువంటిది మాత్రం పూర్తి స్థాయి అబద్ధపు ప్రచారము. దీన్ని పూర్తి స్థాయిలో జనసేన పార్టీ కొట్టిపడేస్తా ఉంది. ఇది కూటమి ప్రభుత్వము. ఇక్కడ ప్రతి నాయకుని మీద ఒక రెగ్యులేటర్ ఉంది. మోనోపోలి ప్రభుత్వం కాదు, వైసీపీ మాదిరి ఏం చేసినా నడుస్తుంది, ఎంత దోచుకున్నా నడుస్తుంది, మమ్మల్ని ఎవడు అడిగేవాడు లేడు అనేటువంటి ప్రభుత్వం కాదు. నేను తప్పు చేశా, నాకు రెగ్యులేటర్గా ఇంకా ఇద్దరు నాయకులు ఉన్నారు, ఇంకొక నాయకుడు తప్పితే ఇంకా మిగతా ఇద్దరు నాయకులు ఉన్నారు. సో ఇది కేవలం అబద్ధ ప్రచారం అని మాత్రం మేము చెప్తాం.
ఇంకోటన్నా, ఆదోనిలో ఎర్రమట్టి కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి ఒక జనసేన నాయకుడు ఒక వ్యక్తి దగ్గర నుండి 2.5 లక్షల రూపాయలు తీసుకొని ఇవ్వకుండా ఇప్పుడు వేధిస్తున్నాడు. చివరకు కాంట్రాక్ట్ కూడా అయిపోయలేదని చెప్పి ఆ వ్యక్తి బాధపడుతున్నాడు.
అది నేను అదే
దానికి మీ జనసేన నాయకుడు చేసిన మోసానికి మీరు దాన్ని
నాయకుడిని ఎవరు నష్టపోయినారో, ఇప్పుడు నేనేమంటున్నాను, ఎవరు నష్టపోయినా బాధ్యత తీసుకునేటువంటి నాయకత్వం అది. ఎవరు చేసినారు? ఇప్పుడు నేనేమంటానంటే హైపోథెటికల్గా, ఇమాజినేషన్గా నేనేం చెప్తున్నానంటే ఊకే ఏదో ఇమాజినరీగా మాట్లాడడం కాదు. ఆ నష్టపోయిన నాయకుడిని పిలుచుకొని వస్తే తప్పకుండా ఆ నాయకుడిని దండించి అటువంటి అన్యాయం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది, కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకుడి మీద ఉంది. మా ఎమ్మెల్యే గారు ఇంకా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ఆ విషయంలో. దయచేసి నేనేమంటున్నానంటే ప్రెస్గా మీకు మేము తెలియజేస్తున్నాం, ఆ బాధితుడు ఎవడో పిలుచుకొని రండి. ఇంకొకసారి మా దాంట్లో కూడా అట్లా నాయకులు ఉంటే కూడా మేము సరిదిద్దుకోవాలి కదా. తప్పకుండా అటువంటి నాయకత్వం ఏదైనా ఉంటే కూడా మేము కూడా సరిదిద్దుతాం, తప్పకుండా ఆయనకు న్యాయం చేస్తాం. ఇంకొకసారి ఇటువంటి వ్యక్తికి ఇటువంటి చేయకుండా మేము తప్పకుండా దాన్ని మాత్రమే చర్యలు తీసుకుంటాం. ఇంత ట్రాన్స్పరెంట్ చెప్తున్నాం కదా. నేనేమంటున్నానంటే ఊహాజనితమైనటువంటి అభియోగాలు వద్దు. చెప్పొచ్చు, పేర్లతో సహా చెప్పవచ్చు.
అంటే మీ కుటుంబ సభ్యుడు, మీ సోదరుడు
ఎస్,
సోదరుడు 2.5 లక్షలు ఆర్టీజీఎస్ చేసిన ప్రూఫ్లతో సహా ఇచ్చినాడు సార్.
ఇచ్చినాడు. ఎవరు తీసుకుని రండి, అతను ఎవరు అవతలోడు, బాధితుడు,
శివ అని అతను గ్రావెల్ మీకు ఇస్తాం, పర్మిషన్ ఇప్పిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే
పిలుచుకొని రండి, తప్పకుండా పిలుచుకొని రండి అంటున్నాను. పిలుచుకోండి. ఇంకోటి మీకు ఇంకో విషయం
ఒక రంగస్వామి బసవ ఇద్దరు కలిసి తీసుకున్నారు.
నేను అదే చెప్తున్నాను, పిలుచుకొని రండి అంటున్నాను. నేను ఇంకొక మాట మీకు మీడియా ముఖంగా ఒకటి చెప్తున్నాను, open challenge. Basava is not Janasena leader. Basava యొక్క గతం మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. అతని ఈ నియోజకవర్గానికి కూడా సంబంధం లేదు. మీరు బాగా ఆలోచించుకోండి. ఆయన ఎప్పుడో వైసీపీ కంటే వేసుకున్నాడు. ఆయన హాల్వి మంత్రాలయం నియోజకవర్గంలో మా తమ్ముడు వైసీపీకి సంబంధించినటువంటి ఉప సర్పంచ్. మీడియాకు క్లారిటీ ఇస్తున్నా, చెప్తాను చూడండి, మీడియాకు ఫుల్ క్లారిటీ ఇస్తున్నా. బసవ నాకు సోదరుడు అయి ఉండొచ్చు, తమ్ముడు తమ్ముడే, రాజకీయం రాజకీయమే, జనసేన పార్టీ జనసేన పార్టీనే, వైసీపీ పార్టీ వైసీపీ పార్టీనే. నేను ఒకటి చెప్తుండొచ్చు, ఎవడో నా ఇప్పుడు ఒక తమ్ముడిని వాడుకొని అన్న మీద బురద చల్లేటువంటి కార్యక్రమం ఎవరైనా చేసుకుని ఉండొచ్చు. నేను ఒకటి చెప్తున్నాను, వ్యక్తిగతంగా వాళ్ళిద్దరి మధ్య డీలింగ్ జరిగింటే వాళ్ళిద్దరిని పోయి వాళ్ళు చట్టపరమైనటువంటి ఏ యాక్షన్ తీసుకున్నా నేను అడ్డం రాను. ఒకటి, జనసేన పార్టీ పేరు చెప్పి ఎవడైనా తీసుకుని ఉంటే నా దగ్గరికి తీసుకొని వస్తే తప్పకుండా వాడు ఎవడు తీసుకున్నా కూడా వాని మీద చర్యలు ఉంటాయి. మీరు దయచేసి మీడియా ముఖంగా నేను ఓపెన్ చెప్తున్నా, బసవ ఏ పార్టీ, ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, ఏ నియోజకవర్గానికి వెళ్ళిపోయాడు, ఎక్కడ రాజకీయాలు చేసినాడు అనేది మీరు గతమంతా తెలుసుకోవాలి. 4 ఏళ్ల నుంచి ఏం జరిగింది అనేది. ఆయన నా బ్రదర్ అయి ఉండొచ్చు, but he doesn't belong to Janasena party.
ఇప్పుడు మీరున్నారనే ధైర్యంతోనే చేసినారని చెప్పేసి చెప్తున్నారు.
నేనున్నాననే ధైర్యంతో చేసేటట్లుంటే నా పార్టీ నాయకులు ఇంతమంది ఉన్నారు కదా. నేను ఒక మాట అంటాను, నేనున్నారనే ధైర్యంతో ఇంతమంది నాయకులు ఉన్నారు కదా నా పార్టీలో. ఒక్క నాయకుడు ఒక తప్పు చేసినాడని చెప్పి నిరూపించండి. నేను అందుకే చెప్తుండేది, రక్త సంబంధాన్ని తీసుకొని వచ్చి రాజకీయాలకు ముడిపెట్టి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచనను కొంతమంది చేస్తున్న వాళ్ళు వాళ్ళ ఆలోచనను మార్చుకోవాలి. రక్త సంబంధం రక్త సంబంధమే, రాజకీయం రాజకీయమే. నేను రాజకీయంగా నిబద్ధతతో నిజాయితీతో ఉన్నాడు కాబట్టి నేను ఈ రకంగా ఓపెన్గా నేను మీడియా ముందు చెప్పగలుగుతున్నా. Basava it doesn't belong to Janasena party. Basava మా తమ్ముడైనా కూడా ఆయన వైసీపీ పార్టీకి చెందినటువంటి ఉప సర్పంచు. బసవ మంత్రాలయం నియోజకవర్గానికి చెందినటువంటి వైసీపీ పార్టీకి చెందినటువంటి నాయకుడు. నాకు ఆయనకు అన్నదమ్ముల రిలేషన్ తప్పితే రాజకీయంగా ఎటువంటి రిలేషను లేదు. ఇప్పుడు కూడా ఆయనేం నా ఇంట్లో ఉండట్లే, నేనేం ఆయన ఇంట్లో ఉండట్లే. ఆయన ఇల్లు ఆయనదే, ఆయన రాజకీయాలు ఆయనవే, నా ఇల్లు నాదే, నా రాజకీయాలు నాదే. మల్లప్ప స్వచ్ఛమైనటువంటి నాయకుడు కాబట్టి ఎక్కడో ఒక దగ్గర ఒక ఆర్టీజీఎస్ 2.5 లక్షలు చేసేసి మల్లప్ప తమ్ముడు కాబట్టి 2.5 లక్షలు ఇచ్చినాను, దీనికోసం ఇచ్చినాను, దానికోసం ఇచ్చినాను. నేను ఒక మాట చెప్తాను చూడండి, ఒక అకౌంట్ ట్రాన్సాక్షన్ చాలా విషయాల్లో జరుగుతుంది. ఇప్పుడు నేను మహేష్ యాదవ్కి 1 లక్ష రూపాయలు వేసినాను అని అనుకుందాం. అతను నాకేదో అన్న నాకు 1 లక్ష రూపాయలు సాయం చేయంటే నేను వేసి ఉండొచ్చు. మహేష్ యాదవ్ దాన్ని తీసుకొని వచ్చి 1 లక్ష రూపాయలు ఆర్టీజీఎస్ మల్లప్ప నాకు చేసినాడు, మల్లప్ప నాకు చేసినాడు కాబట్టి నేను మల్లప్పకు నేను ఇసుక ఇప్పిస్తానని ఇంటిని, సో అందుకే మల్లప్ప నాకు చేసినాడంట, అందుకే మల్లప్ప నా మీద అభియోగాలు చేస్తున్నాడంట అని అంటే దానికి ఏమైనా అర్థం పర్థం ఉంటుందా? నేను అందుకే చెప్పేది ఏమంటే అభియోగాలు అనేది నోట్లో మాటల వరకు కాకూడదు, సాక్ష్యాలు కంపల్సరీ ఉండాలి. ఒక ఆర్టీజీఎస్ ఎందుకు జరిగింది అనేది పోయి మీరు రంగస్వామి ఎవరు ఇప్పుడు ప్రజెంట్ బీజేపీలో చేరినటువంటి నాయకుడు, ఒకసారి అడగండి మీరు పోయి, ఏమబ్బా మీరు మీ స్నేహితుడు బసవ ఇట్లా చేసినారంటే కదా నాయన్ని అడగండి. నా తరపున మీకు క్లారిటీ వచ్చేసి ఉంటుంది ఇప్పటికే, నా తరపున ఫుల్ క్లారిటీ వచ్చింది. నేను నమ్ముకున్న నాయకులు చాలామంది ఉన్నారు. నాకు ఒకటే చెప్తున్నాను చూడండి, నాది రాజకీయం రాజకీయమే, కుటుంబం కుటుంబమే. ఎప్పటికి కానీ నా కుటుంబంలో జనసేన పార్టీలో ఉన్నోడు మాత్రమే నా పార్టీ వాడని ఫీల్ అవుతాను. నేను గెలుస్తూనే, నేను అధికారంలోకి వస్తూనే మా తమ్ముడు రా, నా అల్లుడు రా, మా మామ రా, ఇటువంటి రాజకీయమే మల్లప్ప చెయ్యడు, చేయబోడు. అది
ఆదోనిలో కేవలం బీజేపీ పార్టీలకు మాత్రమే వలసలు వస్తున్నాయి, వలస నాయకులు వస్తున్నారు. టీడీపీలో కానీ జనసేనలోకి అయితే అసలు రావడం లేదు. జనసేన అభివృద్ధి చెందే అవకాశం ఉందా లేదా ఆదోనిలో?
ఇప్పుడు the right question at the right time. నేను ఒక విషయం మీకు క్లారిటీ ఇస్తున్నాను. గతంలో వైసీపీ పార్టీ 95 స్థానాలు, 95% స్థానాలు సర్పంచులు దక్కించుకునింది, అవునా? దాదాపు స్థానిక సంస్థల ఎన్నికల్లో 90% వాళ్ళదే అవా, ఓకేనా? జెడ్పీ చైర్మన్లు వాళ్లే, మున్సిపల్ చైర్మన్లు వాళ్లే, కౌన్సిలర్లు వాళ్లే, సర్పంచులు వాళ్లే, ఎంపీటీసీలు వాళ్లే, డబ్బు వాళ్ళదే, ఊర్లో ఆధిపత్యం వాళ్ళదే, నాయకులు వాళ్లే, 151 ఎమ్మెల్యేలు వాళ్లే, మళ్ళీ చేరిన ఒక జనసేన ఎమ్మెల్యే, మళ్ళీ చేరినటువంటి కొంతమంది అన్అఫీషియల్ చేరినటువంటి టీడీపీ, అంతా వాళ్ళదే, అవునా? నాయకత్వం ఫుల్ స్ట్రాంగ్, పాలనలో ఫెయిల్యూర్. ప్రజలు నాయకత్వాన్ని చూసిరా, ప్రజలు నిజాయితీని చూసిరా. నేను దీనికి ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. నాయకులు చేరినంత మాత్రాన పార్టీలు బలపడతాయనేది ఇది కేవలం కల్పితం. ఏ నాయకుడు చేరినా, ఏ పార్టీ బలపడాలన్నా అల్టిమేట్గా ఉండాల్సింది ప్రజల మద్దతు. 100% నేను చెప్తా, ఆదోని నియోజకవర్గంలో జనసేన పార్టీకి ప్రజల మద్దతు పూర్తి స్థాయిలో ఉంది, 100. దీనికి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలే దీనికి ఉదాహరణ కాబోతున్నాయి. తప్పకుండా జనసేన పార్టీలో నాయకులు చేరట్లేదు కాబట్టి జనసేన పార్టీ వీకు, ఇంకో పార్టీలో నాయకులు చేరటం లేదు కాబట్టి ఇంకో పార్టీ వీకు, నాయకులు చేరుతున్నారు కాబట్టి ఇంకో పార్టీ స్ట్రాంగ్ అనేటువంటి ఈక్వేషన్ను జనసేన పార్టీగా నేను కొట్టిపడేస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, జనసేన పార్టీ పూర్తి స్థాయిలో ప్రజల మద్దతు ఉన్నటువంటి పార్టీ. ఏ నాయకుల్ని చేర్పించుకున్నా ప్రజల నుంచి ఓట్లు పొందడానికే కదా చేర్పించుకునేది. ఏ ఎలక్షన్ జరిగినా చివరిగా ప్రజల్లో పోయి ఓట్లు పొందడానికే కదా. Straight public to Janasena, Janasena to public attachment ఉంది. తప్పకుండా దీన్ని నిరూపించే తీరుతాం. రేపు వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు 100% స్ట్రైక్ రేట్ను ఆదోని నియోజకవర్గంలో చేసి చూపిస్తుంది జనసేన పార్టీ అని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొకటి ఏమంటే, నేను గతంలో కూడా చెప్పాను, రాజకీయపరమైనటువంటి పార్టీల సిద్ధాంతాలు వేరువేరుగా ఉంటాయి. పార్టీ బలోపేత ప్రక్రియలో రాజకీయ పార్టీ ఆలోచనలు ఒక్కొక్కరిది భిన్నంగా ఉంటాయి, ఒకే రకంగా ఉండవు. సో బీజేపీ పార్టీ పార్థసారథి గారు ఏం చెప్పారు, నా పార్టీ బలోపేతం చేసుకోవడానికి అక్కడున్నటువంటి నాయకత్వాన్ని మార్చి నా పార్టీలో వాళ్ళని శుద్ధి చేయడానికి, వాళ్ళని నిజాయితీ వైపు నడిపించడానికి నా పార్టీలో వాళ్ళు చేరతారంటే నేను చేర్పించుకుంటున్నాను అనేటువంటి విషయాన్ని ఆయన తెలియజేశాడు. రేపు పొద్దున జనసేన పార్టీలో కూడా ఎవరైనా నాయకులు వస్తే స్వాగతిస్తాం, కానీ నాయకులు వచ్చినారని చెప్పి వాళ్ళని తీసుకొని పోయి నెత్తిన పెట్టుకొని ఊరేగేటువంటి పరిస్థితులు ఉండదు. దయచేసి చెప్తున్నాను, వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్తాం, జనసేన సిద్ధాంతాలను పాటించండి అని అంటాము. ఎక్కడో ఏదో సిద్ధాంతాలకు అలవాటు పడినటువంటి నాయకులు జనసేన పార్టీలోకి వస్తే ఆ సిద్ధాంతాలకు వాళ్ళు మలిగేంత వరకు, మలిచేంత వరకు, ఆ సిద్ధాంతాల వైపు ఆ నాయకుల్ని తిప్పేంత వరకు వాళ్ళని సామాన్య కార్యకర్తగానే చూస్తాం. ఫైనల్లీ మేము నెత్తిన పెట్టుకొని ఊరేగేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, ఆదోని నియోజకవర్గ ప్రజల్ని మాత్రమే అని నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు అక్రమాలు చేసిన వాళ్ళని మీ పార్టీలోకి వస్తామంటే మీరు వద్దన్నారు.
ఎస్,
అంటే వాళ్ళని నీతిమంతులుగా చేసే శక్తి మీకు లేదా? మీ పార్టీకి లేదా? కేవలం బీజేపీ పార్టీకి మాత్రమే ఉందా?
నేను ఒక విషయం చెప్తున్నా మీకు. ఇప్పుడు రాజకీయంలో నేను అదే చెప్తున్నా, ఐడియాలజీస్ ఒక్కొక్క పార్టీ ఐడియాలజీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీరు బాగా గమనిస్తే నా పార్టీ నాయకులు కష్టాల్లో నా ఎంట నడిచిన వాళ్ళు ఇక్కడ అందరూ రెక్కాడితే డొక్కాడని జీవితాలు. మాకు ఆర్థికంగా స్థిరపడినటువంటి నాయకత్వం జనసేన పార్టీలో నాతో సహా ఎవరూ లేరు. మీరు అంటున్నారు ఆ నాయకుల్ని చేర్చుకుంటే నేను మార్చుకుంటానా, నేను లేదనేది. నేను ఒక్క విషయం చెప్తున్నాను చూడండి, నా నాయకుల్ని అందరినీ ఒక స్థానంలో పెట్టేంత వరకు నేను ఏ నాయకుల్ని చేర్పించుకోను.
ఇది నా బాధ్యత, నా పార్టీగా నా బాధ్యత. నాకున్నటువంటి జనసేన పార్టీకి ఉన్నటువంటి ఇక్కడ అవకాశాలు ఏవైతే ఉన్నాయో, నా పార్టీ జెండా మోసిన వాళ్ళు, 5 ఏళ్ళు నా నాయకత్వం వెంట నిలబడినోళ్ళు, పవన్ కళ్యాణ్ కోసం ఈరోజు అంగీలు చించుకొని బయటకు వచ్చి వైసీపీని ఎదుర్కొన్నోళ్ళు, దెబ్బలు తిన్నోళ్ళు, కేసులు పెట్టించుకున్నోళ్ళు, అవమానాలు పడినోళ్ళు, ఇంతమంది నా వెంట నడిచారు కాబట్టి ఈరోజు ఆదోని నియోజకవర్గంలో జనసేన పార్టీ స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళకు ఒక స్థానం కల్పించేంత వరకు నేను ఏ నాయకత్వాన్ని వైపు చూసేటువంటి ప్రసక్తే ఉండదు. నేను చూడాల్సి వస్తే వీళ్ళను నాయకులుగా తీర్చిదిద్ది వీళ్ళకు ఒక స్థానం కల్పించిన తర్వాత ఆ యొక్క నాయకత్వాన్ని తీసుకొని వస్తాను. తప్పకుండా ఏ నాయకుడు వచ్చినా ఆ నాయకుని యొక్క ఆలోచనలు అంటే అట్లేమన్నా ప్రజా వ్యతిరేక ఆలోచనలు ఉంటే మార్చేటువంటి శక్తి సామర్థ్యత జనసేన పార్టీకి ఉంది. అది తప్పకుండా చేసి చూపిస్తామని మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటాను.
సార్, ఇంకోటి విట్టా రమేష్ గారి ఇంట్లో మీరు పోయి పార్థసారథి గారికి మీనాక్షి నాయుడికి కలిపినారు, మళ్ళీ వీడియో తీసి మళ్ళీ ఇప్పుడు ప్రెస్ మీట్లు ఇస్తున్నారు. ఐదు గ్రూపులు ఉన్నాయి మీవి తెలుసు కదా మీకు, గుడిసెకృష్ణమ్మ కానీ సౌదీ వాళ్ళ 5 బ్యాచ్ ఉంది అని చెప్తున్నారు, మళ్ళీ 60-40 అంటున్నారు. అంటే గెలిపించేంత వరకే వాడుకున్నారు, గెలిపించిన తర్వాత ఎవరు అన్నట్ల ప్రజల్లో ఒక టాక్ ఉంది. అదే అది ఎట్లా ఇది ప్రజలకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది?
అలా నేను ఒక విషయం చెప్తున్నా, దీనికి గ్రూపులు ఏ పార్టీలో లేవు చెప్పండి. నేను చెప్తున్నా ఒక విషయం మీకు, అంటే మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా భిన్నమైనటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకత్వం, 3 పార్టీలు, 30 మంది నాయకులు, ఓపెన్ చెప్తున్నా, అంటే ఒక ఉదాహరణ చెప్తున్నా నేను. ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే ఎక్కడైనా ఆలోచనలో అభిప్రాయాల్లో తేడా వచ్చినప్పుడు వాళ్ళ యొక్క నాయకత్వంలో పరిధిలో పనిచేసేటువంటి కార్యకర్తలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచన ప్రతి నాయకునికి ఉంటుంది. అవునా కదా? ప్రతి నాయకునికి కింద ఉన్నటువంటి తన కార్యకర్తలకి న్యాయం చేయాలన్నటువంటి ఆలోచన ఉంటుంది అధికారం వచ్చినప్పుడు. సో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళల్లో గ్రూపులు ఉన్నాయనేది మాత్రము ప్రజలు ఎరిగిన సత్యం, నేను కాదనను. కానీ మీనాక్షి నాయుడు గారు ఇన్ఛార్జ్ అనేది కూడా ప్రజలు ఎరిగినటువంటి సత్యమే ఇది. నేనేమంటున్నానంటే అక్కడ ఖచ్చితంగా మేమేదో ప్రయత్నం చేశాము, ఒక కొలిక్కి తీసుకొని వచ్చాము, దాని కార్యరూపం దాల్చే లోపల మళ్ళీ కొన్ని ఇబ్బందులు వచ్చాయి. సో వారి మధ్య కొంచెం సఖ్యత కుదరలేదు అభిప్రాయాల్లో. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి కూడా వాళ్ళు తెలియజేశామని అంటున్నారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా చొరవ తీసుకొని ఆ యొక్క వాళ్ళలో ఉన్నటువంటి భిన్నమైనటువంటి అభిప్రాయాన్ని ఏకం చేసే విధంగా ముందు రోజుల్లో చర్యలు కొనసాగుతాయని వాళ్ళు చెప్తున్నారు. తప్పకుండా ఒక కొలిక్ అనేది వస్తుంది, గ్యారెంటీ.
లాస్ట్ సార్, ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ కాడ కడ్డీలు బయట వచ్చి గుంతలు చాలా పెద్ద పెద్ద పడినాయి సార్. ఇప్పుడైనా ఏమైనా మీ తరఫు నుంచి ఏమైనా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట, మీ దృష్టికి తేవమని నాకు కూడా చెప్తున్నారు.
ఇప్పుడు ఇది ఏం జరిగిందంటే నిర్మాణాల్లో జరిగినటువంటి లోపాలు, అది సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావచ్చు, ఈ బ్రిడ్జ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, నిర్మాణపరమైనటువంటి లోపాలు ఇవి. మీరేమంటున్నారు, అక్కడ కడ్డీలతో సహా పైకి లేపేశారు. ఇప్పుడు దాన్ని తాత్కాలికంగా నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళా, తాత్కాలికంగా దాన్ని ఏదైనా కాంక్రీట్ వేసి దాన్ని ఫిలప్ చేద్దాం అనేటువంటి విషయాన్ని, బట్ పర్మనెంట్గా దాన్ని ఏం చేయాలా అనేటువంటి విషయాన్ని కూడా ఆలోచిస్తున్నాము. దానికి సంబంధించినటువంటి నిధులు రావాలా. ఎందుకంటే నేను అదే చెప్తున్నాను చాలాసార్లు కూడా, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొత్తం అంతా కార్యాచరణ దాల్చి కార్యరూపం దాల్చాల ఏదైనా పనులంటే తగినంత సమయం ఖచ్చితంగా రావాల్సి వస్తుంది. ఆ నిధులు వచ్చినప్పుడు ఆ బ్రిడ్జ్ గురించి కూడా తప్పకుండా పూర్తి స్థాయి అదేమంటారు రిపేర్లు చేయిస్తాము. ఇప్పుడు ప్రజెంట్ తాత్కాలికంగా మాత్రం దానికి ఉపశమనం కలిగే విధంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి చర్యలు తీసుకుంటాం.
మనకి లాస్ట్ ఎలక్షన్ల ముందు ఆదోనిలో రెండు పార్టీలకే పర్సంటేజ్ డిక్లేర్ చేసుకున్నారు. బలమైన టీడీపీ పార్టీ 90%, పోటీ చేస్తున్న బీజేపీ పార్టీ 10%, 100% ఫిక్స్. అధికారం వచ్చిన తర్వాత 90% ఉన్న టీడీపీ పార్టీకే ఇప్పుడు దిక్కులేదు. వాళ్ళే మాకు కలుపుకోపోండి అని అడుక్కునే పరిస్థితి ఉంది. ఎటువంటి పర్సెంట్ లేని జనసేన పార్టీ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానన్నా, పర్సంటేజీలు ఎవరో ఫిక్స్ చేస్తే జరిగేది కాదు. అసలు ఇంకోటి నేను చెప్తున్నా, ఇక్కడ పర్సంటేజీలు అనే మాటే మన దగ్గర లేదు. మన కూటమి ప్రభుత్వంలో పర్సంటేజ్ అనేటువంటి మాటే ఉండదు. కానీ కార్యకర్తల సంక్షేమం కోసము వాళ్ళకి ఇచ్చేటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యకర్తల్ని జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీల కార్యకర్తలకి కూటమికి చెందినటువంటి ప్రతి నాయకునికి న్యాయం జరగాలనేటువంటి విషయంలో జరిగినటువంటి చర్చలు మాత్రమే ఇది. ఇప్పుడు 90% ఇచ్చినారు, 10% వాళ్ళు మాట్లాడుకున్నారు, అట్లాంటిది 90% ఇస్తామన్న వాళ్ళకి న్యాయం జరగలేదు అని అంటే నేను ఒక మాట చెప్తున్నాను. తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మీనాక్షి నాయుడు అన్న కావచ్చు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఆ అమ్మాయి కదా కృష్ణమ్మ కూడా, కృష్ణమ్మ గారు ఆ పార్టీ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వాళ్ళ కదా. ఇప్పుడు నేనేమంటున్నానంటే తప్పకుండా పైన పార్టీల అధిష్టానం నిర్ణయం మేరకు తప్పకుండా వాళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలు త్వరలో అదేమంటారు తొలగిపోతాయి. 100% కూటమి ఫుల్ ప్లెడ్జ్గా ప్రజల్లో అప్పటికీ ఉంది. మా మధ్య ఎన్నెన్న విభేదాలు ఉన్నాయి, ప్రజల వరకు మాత్రం ఏ అన్యాయం జరిగినామో ప్రజల సంక్షేమాన్ని మాత్రం విస్మరించే ప్రసక్తే ఉండదు.
ప్రస్తుత రాజకీయాల్లో జనసేన పార్టీ ఆదోనిలో సంతోషంగా ఉందా, హ్యాపీగా ఉందా?
ప్రజల సంతోషమే జనసేన పార్టీ సంతోషం. 100% సాటిస్ఫైడ్గా ఉన్నాం. ఎందుకు తెలుసా? మాకు సాటిస్ఫాక్షన్ ఒకటే, ఏ పార్టీ మీద అయితే మేము పోరాటం చేశామో, ఏ పార్టీ అన్యాయాల అక్రమాల మీద ప్రతి జనసేన పార్టీ కార్యకర్త గొంతిప్పినాడో, పాటలు పడినాడో, అవమానాలు పడినాడో, ఇబ్బందులు పడినాడో, ఆ పార్టీని 11 సీట్లకు పరిమితం చేసినప్పుడే మా ఆనందానికి హద్దులు లేవు, మా ఆనందానికి అవధులే లేవు. ఇంకా ఈ 5 ఏళ్ళు ఇదే ఆనందంతో, ఇదే ఉత్సాహంతోనే ముందుకు పోతాము. ఇప్పుడు ఉత్త ఆనందముతో ఏమంటారు, ఉబ్బి తప్పిపోవడం కాదు, ఇది మాకు బాధ్యతనిచ్చింది కాబట్టి ఆదోని నియోజకవర్గ ప్రజలు ఈ 5 ఏళ్లలో కూటమి యొక్క నాయకత్వం చూస్తారు, కూటమి యొక్క పాలన ఎలా ఉంటుందో చూస్తారు. చివరికి ఆదోని నియోజకవర్గ ప్రజల కోసం మేమైనా ఇబ్బందులు పడతాం కానీ ప్రజలు మాత్రం ఇబ్బంది పెట్టే ప్రసక్తే లేదని మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటాను.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.